నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ పరిటాల మూర్తి గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీరు వచ్చేసి బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుండి మీ అనాలిసిస్ అనేది మేము కూడా ఫాలో అవుతూ ఉంటాము. మీరు బిగ్ బాస్ మీద అసలు మీరు చెప్పే అనాలిసిస్ మోస్ట్లీ ఎప్పుడు అంటే వీకెండ్ టైంలో మీరు చాలా బాగా అనలైజ్ చేస్తారు సార్. ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది మీరు చాలా ఎక్సలెంట్గా చెప్తారు. సో ఇప్పుడు ఈ సీజన్లో బిగ్ బాస్ 9 స్టార్ట్ అవ్వక ముందలే అగ్ని పరీక్ష అని చెప్పి కామన్ మెన్స్ని కొంతమందిని తీసుకుని వచ్చి వాళ్ళలో ఫర్దర్ సెలక్షన్స్ చేసి ఇప్పుడు మోస్ట్లీ ఒక 15 మందికి వీళ్ళు అగ్ని పరీక్ష అనే టాస్క్ కండక్ట్ చేస్తున్నారు. సో దీని మీద మీ అనాలిసిస్ ఒకసారి మాకు చెప్పండి సార్. ఎందుకు కామన్ మెన్కే ఈ అగ్ని పరీక్ష, సెలబ్రిటీస్కి ఎందుకు ఇప్పటిదాకా ఇలాంటి ఇది చేయలేదు? సో అవి ఒకసారి మాకు వివరించండి.
అవునండి, ఈసారి సీజన్ 9లో అగ్ని పరీక్ష అని ముందుగానే స్టార్ట్ చేశారు.
అవును.
అప్లికేషన్స్ అందరి దగ్గర నుంచి కూడా వెబ్సైట్ లోంచి తీసుకున్నారు. సో మొత్తం మీద ఆల్మోస్ట్ 1,00,000 నుంచి 2 లక్షల అప్లికేషన్లు వచ్చాయి.
అదే.
సో మరి అవి ఏ రకంగా ఫిల్టరైజేషన్ చేశారనేది మనకు తెలియదు, కానీ ఒక 40 మందిని తీసుకున్నారు.
ఓకే. అవును.
ఆ 40 మందికి ఆడిషన్స్ చేశారు. ఆడిషన్స్ లో మనకి ముగ్గురు జడ్జిలు ఆల్రెడీ ప్రోమోలో చూశారు అందరూ, బిందు మాధవి, అభిజిత్, ఇంకా నవదీప్ ముగ్గురు ఉన్నారు.
ఓకే.
సో ఈ ముగ్గురులో ఇద్దరు విన్నర్స్ అండి. సీజన్ 4 విన్నర్ ఒకళ్ళు ఓటీటీ విన్నరు, అలాగే ఒకళ్ళ నవదీప్ ఏమో ఆల్మోస్ట్ ఫైనలిస్ట్ ఇది సీజన్ 1 లో.
అవును.
అయితే ఏంటంటే ఇక్కడ ఈ కామనర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఏంటంటే కంటెంట్ ఇది చేస్తాం అది చేస్తాం ఇప్పుడు ఉంటది కదా, ఇంటర్వ్యూ అప్పుడు చాలా చెప్తా ఉంటారు.
అవును.
బట్ హౌస్ లోకి వెళ్ళంగానే ఏమైతుందంటే కొంచెం బిత్తరపోవడం.
అవును.
మనం సీజన్ 2లో చూసామండి, గణేష్ కంటెంట్ ఇస్తాం, గణేష్ ఉండే కామన్ మ్యాన్, తర్వాత నూతన్ నాయుడు ఉండే సీజన్ 2లో.
అవును. అదే.
ఆ తర్వాత కొంత సీజన్స్ అయిపోయిన తర్వాత గీతూ రాయల్ వచ్చింది, అలాగే మన ఆదిరెడ్డి కూడా వచ్చాడు కామన్ మ్యాన్ కోటాలోనే.
అవును.
అలాగే కామన్ మ్యాన్ కోటాలో వస్తూనే ఉంటారు, పల్లవి ప్రశాంత్ విన్నర్ కూడా అయ్యాడు.
అవును.
అయితే ఇక్కడ నా అనాలిసిస్ ఏంటి అంటే ఈసారి కామన్ మ్యాన్ ఇప్పుడు చేసేవన్నీ కూడా మనం అగ్ని పరీక్షలో చూస్తే కామన్ మ్యాన్ ఎంత వరస్ట్ గా ఉన్నాడో చూపెట్టారు ప్రోమోలో.
ఓకే.
అంటే కొంతమంది ప్లీజ్ ప్లీజ్ అని బతిలాడుకోవడం, ఒక అతను మాస్క్ వేసుకుని వచ్చి జడ్జిల్ని ఎదిరించడం, ఇదంతా కూడా వీళ్ళు కామన్ మ్యాన్లు కాదు, కొంచెం పొగరు వచ్చింది లేదా కొంచెం చూపెడుతున్నారు యాటిట్యూడ్ అనేది ఒక్కసారిగా మనకి ఈ 13 ఎపిసోడ్ లో టెలికాస్ట్ చేస్తే మనం కామన్ మ్యాన్ కింద చూడం.
అవును. అదే.
ఇంకా
ఓకే. వాళ్ళు కూడా ఆటోమేటిక్.
బిగ్ బాస్ వ్యూవర్స్ ఎవరు కూడా ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా ప్రతి ప్రతి సీజన్ లో కూడా వెళ్ళే వాళ్ళు కూడా మనం ఏంటి కామన్ మ్యాన్ మీద ఒక రకమైన సింపతి వచ్చేస్తాం.
అవును. అవును.
ఇప్పుడు చూడండి, రైతు బిడ్డ రైతు బిడ్డ అన్నారు.
అదే.
పల్లవి ప్రశాంత్ చేసే తప్పులన్నీ కూడా పక్క నుంచి శివాజీ కాయడం ఆ ఎపిసోడ్ లో, ఆ యావర్ శివాజీ పల్లవి ప్రశాంత్ ముగ్గురే జట్టుగా ఉంటాం.
అవును.
ఎక్కడ ఓపెన్ అప్ అవనివ్వలేదు శివాజీ. ఇప్పుడు ఒకానొక సందర్భంలో మీకు గుర్తుందో లేదో, లాస్ట్ సీజన్ లో సీజన్ 8 లో ప్రియాంక, సీజన్ 7 లో ఏంటంటే పల్లవి ప్రశాంత్ ప్రియాంక ఒక ఆర్గ్యుమెంట్ అయినప్పుడు శివాజీ వచ్చి పల్లవి ప్రశాంత్ ని ఇప్పుడు కాదని తీసుకుని వెళ్ళిపోయాడు.
ఓకే.
అది కాదు, మనం వీకెండ్ మాట్లాడుకుందాం, బాబు గారితో మాట్లాడుకుందాం అనే విధంగా చెప్పారు.
ఓకే.
అయితే ఆ తర్వాత మనకి ఏమైందంటే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ లో కూడా పల్లవి ప్రశాంత్ మీద ఒక రకమైన సింపతి వర్కౌట్ అయిపోయింది.
అవును.
ఆ సింపతి వర్కౌట్ అయిపోవడం వల్ల అతను విన్నర్ అయ్యాడు, అది వేరే విషయం. అయితే టాస్క్లు కూడా బాగా ఆడాడు అతను.
ఎక్కువ రైతు బిడ్డ రైతు బిడ్డ అని కూడా.
ఆ 100 రోజులు కూడా ఒక ఓపెన్ అంటే ఓపెన్ అప్ అవ్వలేదండి. అంటే ఇది నేను అని చూపించాల ఆడియన్స్ కి.
అవును. యాహ్!
ఒక విన్నర్ కుండే క్వాలిటీ అయితే లేదు.
అవును. అవును.
ఎంతమంది పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ తిట్టుకున్నా సరే విన్నర్ క్వాలిటీ అయితే అతనిలో లేదు, అందులో డౌటే లేదు.
అదే. ఓకే.
ఆ తర్వాత సీజన్ చూసాం మనం, సీజన్ 8 నిఖిల్ మీద కూడా చాలా ట్రోల్స్ జరిగినాయి. అలాగే కొంతమంది వచ్చిన వాళ్ళు కూడా అంత పర్ఫార్మెన్స్ కూడా ఇవ్వాల. అందుకని మీకు లాస్ట్ సీజన్ లో ఆల్రెడీ బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన వాళ్ళని తీసుకుని వచ్చారు కొంతమందిని, నయని పావని గాని, అలాగే రోహిణి గాని, ముగ్గు అవినాష్ గాని, అంటే ఆ సీజన్ ని లేపాలి అని.
అవును. అదే. అంటే మోస్ట్లీ ఈ సెలబ్రిటీస్ కూడా అంటే మోస్ట్లీ ఈ సెలబ్రిటీస్ కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు బిగ్ బాస్కి రావటానికి, కొంచెం భయపడుతున్నారు అని కూడా అంటున్నారు కదా సార్?
100% కరెక్ట్ అండి. ఎందుకంటే సెలబ్రిటీలు చాలా మంది ఎంత రెమ్యూనరేషన్ ఇచ్చినా, మొన్న రీసెంట్ గా రవి ఇంటర్వ్యూ కూడా చూసి, యాంకర్ రవి ఇంటర్వ్యూ కూడా, సో నాకు పెద్ద ఆఫర్ ఇచ్చారు ఎల్లక తప్పలేదు అన్నాడు ఒక ఇంటర్వ్యూలో.
ఓకే.
సో అలాగా కొంచెం పెద్ద ఆఫర్లు, పెద్ద భారీ రెమ్యూనరేషన్స్, ఆ బడ్జెట్ మరి వాళ్ళకి వర్కౌట్ అవ్వాలి, 100 రోజులు మరి ఆ కంటెంట్ మెయింటైన్ చేయాలి, ఒక బజ్ క్రియేట్ చేయాలి అంటే అవ్వట్లా.
ఓకే. అవును. అదే.
అందుకని మీకు అగ్ని పరీక్ష ద్వారా ఎవరైతే కొంచెం ఐటమ్ ఐటమ్ ఉంటారు, కామన్ మ్యాన్, బాగా ఎక్కువ కంటెంట్, ఎక్కువ ఓవర్ స్మార్ట్ ఉన్నోళ్ళు, వీళ్ళందరినీ పిక్ చేసుకుంటున్నారు.
ఓకే.
వీళ్ళలోనే 15 మంది వచ్చారండి.
ఓకే.
15 మందిలో కూడా ఒక 5గురిని ఫిల్టర్ చేసి బిగ్ బాస్ హౌస్ లోకి పంపుతారు. అది కూడా పబ్లిక్ ఓటింగ్ ప్రకారమే జరుగుతుంది.
ఓకే.
అది ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి షో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది.
ఓహో! ఓకే.
ఆల్రెడీ ఇదంతా కూడా షూటింగ్ అయిపోయింది, చాలా మంది తెలియదేమో, ఆ షూటింగ్ అయిపోయింది, అంతా అయిపోయింది.
ఓకే.
టాస్కులు కూడా అయినాయి హౌస్ లో. బ్యాలెన్సింగ్ టాస్క్ అయింది, వాటర్ టాస్క్ అయింది, అలాగే టాటూలు వేసుకున్నారు కొంతమంది, కొంతమంది గుండు కూడా కొట్టించుకున్నారు.
ఓకే.
ఇలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి 13 ఎపిసోడ్లు కూడా చాలా బాగుంటాయి.
ఓకే.
అయితే ఈ ఎపిసోడ్స్ అన్ని కూడా ఒక గంట సేపు టెలికాస్ట్ చేస్తున్నారు మనకి నైట్ 9:30కి.
ఓకే.
సో ఆ ఎపిసోడ్స్ లోనే మీరు ఓటింగ్, పబ్లిక్ ఓటింగ్ కూడా పెట్టారు.
ఓకే.
టాస్క్ లో గెలిచిన వాళ్ళు డైరెక్ట్ గా పబ్లిక్ ని ఓట్ చేయమని అడగచ్చు.
అడిగితే వాళ్ళు ఓటు అయితే మనకి ఆ సస్పెన్స్ అనేది రివీల్ చేస్తారు స్టేజ్ మీద, బిగ్ బాస్ స్టేజ్ మీద. అగ్ని పరీక్షలో వచ్చిన వాళ్ళు ఎవరో చూద్దాం ఇప్పుడని పబ్లిక్ ఓటింగ్ ని రివీల్ చేసి ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేసి ఒక ఐదుగురిని బిగ్ బాస్ సీజన్ 9 లోకి పంపుతారనమాట.
ఓకే. అలానే
సో ఇలాగ అగ్ని పరీక్ష అనేది నడుస్తూ ఉంటుంది.
2 హౌసెస్ అని అంటున్నారు కదా సార్, దాని గురించి ఏమంటారు?
అదే అండి, బిగ్ బాస్ 2 హౌసెస్ అంటే సెలబ్రిటీస్ వర్సెస్ కామన్ మెన్ అని చాలా మంది అనుకుంటున్నారు. అయితే మీకు ఒక ప్రోమోలో చెప్పారు నాగార్జున, వెన్నెల కిషోర్ ప్రోమో అందరు చూసే ఉంటారు. అందులో రెండు హౌసులు అంతేగా మాకు తెలుసులే అని వెన్నెల కిషోర్ అంటే కాదు ఇంకా అంతకు మించి ఉంటది అన్నారు.
ఓకే.
మేబీ ఏమైనా నేల బాల్కనీ అని కొంత డివైడ్ చేసి కొంతమందిని బాల్కనీలో రాజుల్లో పెట్టి కొంతమందిని నేలల్లో సేవకుల్లో పెట్టి ఇలా ఏమైనా డబుల్ హౌస్ చేస్తారా అని నేను అనుకుంటున్నా, ఎక్స్పెక్ట్ గెస్సింగ్.
ఓకే.
మేబీ అలా చేస్తే కన్నడలో అలాగే చేశారు.
ఓకే.
లాస్ట్ సీజన్ కన్నడలో సీజన్ 9 కన్నడలో సీజన్ 9 కూడా ఇదే జరిగింది.
ఓకే.
ఏంటంటే నేల బెంచ్ అని రెండు హౌసుల కింద ఉంటాయి. ఈ హౌస్ నుంచి స్వాపింగ్ ఆ హౌస్ లోకి వెళ్తది, ఆ హౌస్ నుంచి స్వాపింగ్ ఇందులోకి వెళ్తది. ఇందులో కూడా అక్కడ ఉన్న ఆడియన్స్ ఎవరైతే స్టేజ్ మీద ఆడియన్స్ ఉంటారో వాళ్ళ ఓటింగ్ ప్రకారం ఇప్పుడు ఈ సెలబ్రిటీ బాల్కనీకి వెళ్ళాలా నేలకి వెళ్ళాలా you decide అని ఓటు ప్రకారం పంపించే ఛాన్స్ ఉంది. సో మేబీ అలా ఉండొచ్చు అని అనుకుంటున్నాం.
ఆహా!
మేబీ అదే కాన్సెప్ట్ ఉండొచ్చు.
అలానే బిగ్ బాస్ వాయిస్ కూడా చేంజ్ అయింది కదా సార్?
అవునండి, ఈసారి బిగ్ బాస్ వాయిస్ నే మార్చేస్తా ఉన్నారు. ఆల్రెడీ మీరు అభిజిత్ ప్రోమో చూస్తుంటే ఒక గొంతు మారింది.
అవును.
ఆ గొంతు చాలా మంది నచ్చలా, కామెంట్స్ కూడా పెట్టారు చాలా మంది.
అదే.
అయితే ఈసారి లేడీ బిగ్ బాస్ వాయిస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
అంటే Bigg Boss lady Bigg Boss అవ్వచ్చు, లేడీ వాయిస్ ఉండొచ్చు అని చాలా మంది అంటున్నారు. లేడీ వాయిస్ ఉండే అవకాశమే ఎక్కువగా ఉందని నేను కూడా అనుకుంటున్నా.
ఓకే. ఓకే.
డబ్బింగ్ ఆర్టిస్ట్ కొంచెం ఆయన ఎక్కువ సెలవులు అడిగారు, అందుకని మధ్యలో వెళ్ళడం కుదరదు కదా, 100 days ఉండాలి కదా, అంటే లీక్స్ అయిపోతా ఉంటాయి, మధ్యలో లీక్స్ ఆపడం కష్టం అని చెప్పి మేబీ ఏమన్నా అలాగా కాల్ తీసుకుని ఉండొచ్చు Bigg Boss team.
అవును.
Bigg Boss voice అయితే డెఫినెట్ గా చేంజ్ అవుతుంది. సో బిగ్ బాస్ లేకుండా షో నడవదు.
అదే.
బిగ్ బాస్ బదులు lady Bigg Boss commanding voice ఏదైనా వచ్చే ఛాన్స్ ఉన్నాయి.
Okay sir. చాలా thanks sir, మీ అమూల్యమైన టైంని మా Kiran TV కోసం కేటాయించినందుకు ధన్యవాదాలు. సో విన్నారు కదండి, పరిటాల మూర్తి గారు ఆయన అనాలిసిస్ అంతా ఈ అగ్ని పరీక్ష మీద డీటెయిల్గా చెప్పారు. సో ఇవాళ స్టార్ట్ అవబోతుంది అగ్ని పరీక్ష. మీరు కూడా చూసి ఎలా అనిపించిందో మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు.